చాలామంది తల్లికి వందనం గురించి చెప్పండి అని అడుగుతున్నారు. ఈ వీడియోలో తల్లికి వందనం డబ్బులు ఎప్పుడు వేస్తారు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తారా, తల్లికి వందనం పథకం కింద ఒక్కో పిల్లాడికి 15,000 చొప్పున వేస్తారా, లేకుంటే తగ్గించి వేస్తారా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు ఎంతో స్పోర్టివ్గా అనిపిస్తుంది. ఇక వివరాల్లోనికి వెళ్తే తల్లికి వందనం పథకాన్ని గత ప్రభుత్వంలో అమ్మఒడి కింద ఒక కుటుంబానికి ఒకరికి మాత్రమే అమ్మఒడి పథకం కింద 15,000 రూపాయలు వేసేవారు. ఎన్డీఏ కూటమి మేము అధికారంలోకి వస్తే ఒక్క కుటుంబంలో ఎంతమంది చదువుతుంటే అంతమందికి అమ్మఒడి వేస్తామని చెప్పారు. వారు చెప్పినట్లుగానే వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు దాన్ని అమ్మఒడి పేరు మార్చి తల్లికి వందనం అని పేరు పెట్టారు. ఈ తల్లికి వందనం అనే డబ్బులు ఎప్పుడు వేస్తారంటే వచ్చే సంవత్సరం ఏప్రిల్లో వేస్తారు. అంటే 2025 ఏప్రిల్లో ఈ డబ్బులు అనేవి విడుదల చేస్తారు. అప్పుడు ఎలా ఈ డబ్బులు విడుదల చేస్తారంటే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి హాజరు శాతం ఎంత ఉందో తెలుసుకుని, అలాగే వారికి ఏమైనా ల్యాండ్ ఎక్కువ ఉందా అని, అలాగే వారికి ఏమైనా 4 చక్రాల వాహనం కలిగి ఉన్నారా అని, అలాగే వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుందా అని ఎంక్వైరీ చేస్తారు. ఈ 4 చక్రాల వాహనం అంటే వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా ఉంటే, ఈ 4 చక్రాల వాహనం అంటే కారు ఎవరికైనా వాళ్ళ కుటుంబంలో ఒక్కరికి కానీ ఉంటే కుటుంబంలో విద్యార్థికి తల్లికి వందనం పథకం కింద ఈ డబ్బులు అనేవి రావు. అలాగే విద్యార్థి హాజరు శాతం అంటే ప్రజెంట్స్ ఖచ్చితంగా 70 నుండి 80% ఉండాలి. అలాగైతేనే అమ్మఒడి పథకం అంటే తల్లికి వందనం పథకం, తల్లికి వందనం డబ్బులు మీ అకౌంట్లో పడతాయి, లేకుంటే పడవు. అలాగే ఒక్కో కుటుంబంలో ఒక్కరు లేదా ఇద్దరు లేదా ముగ్గురు విద్యార్థులు చదువుతూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసి అందరికీ కూడా తల్లికి వందనం పథకం కింద డబ్బులు అనేవి విడుదల చేస్తారు. ఒక్కోరికి 15,000 చొప్పున అందరికీ డబ్బులు విడుదల చేస్తారు. ఈ తల్లికి వందనం పథకం కేవలం గవర్నమెంట్ స్కూల్కు మాత్రమే కాదు, ప్రైవేట్ స్కూల్కి కూడా ఈ డబ్బులు అనేవి ఇస్తారు. కొంతమంది ప్రైవేట్ స్కూల్కి డబ్బులు ఇవ్వరు అని చెప్తుంటారు, కానీ ఇదంతా ఫేక్. కానీ తల్లికి వందనం పథకం కింద private school and public school అన్నిటికీ డబ్బులు అనేవి విడుదల చేస్తారు. కాబట్టి పిల్లలను సక్రమంగా బడికి పంపించండి. అలాగైతేనే మీకు డబ్బులు అనేవి క్రెడిట్ అవుతాయి. అలాగే తల్లికి వందనం పథకం కింద మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. అలాగే వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ మ్యాటర్ అనేది తెలుసుకుంటారు. Thank you for watching.